సార్, మనిషి జీవితం మీద సంతకం యొక్క ప్రభావం ఎలా ఉంటుంది?
సంతకమే జీవితం.
ఉమ్.
మీ బదులు మీ సంతకం వెళ్ళి పనిచేసిద్ది.
అవును.
సపోజ్ మీరు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవాలనుకోండి, మీరు వెళ్ళకుండా ఎవరికైనా సంతకం చేసిస్తే అక్కడ మనీ ఇస్తారు.
చెక్ మీద సంతకం పెడితే అయిపోద్ది పని.
అంటే మీ బదులు ఎవరు పని చేశారు? సంతకం పనిచేశారు.
సంతకం. ఓకే.
ఇప్పుడు కొన్ని వందల ఏళ్ళ నుంచి చాలా చాలా ప్రాజెక్ట్స్, చాలా వర్క్స్ ఉంటాయి. అప్పట్లో అవన్నీ ఒప్పందాలు ఎలా వాళ్ళు సంతకం పెట్టారు, అవే ఇప్పటికీ నడుస్తున్నాయి.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ అవి నడుస్తున్నాయి కదా.
ఉమ్.
అంటే మనిషి జీవితం మీద సంతకం తన బదులు సంతకం పనిచేసిద్ది.
ఓకే.
సో సంతకాన్ని బట్టే మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతకాన్ని బట్టే మీ లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సంతకాన్ని బట్టే మీ లైఫ్ అంతా ఆధారపడి ఉంటుంది. నిన్న పర్టికులర్గా నిన్నే మెదక్ జిల్లా నుంచి ఒక తండ్రి కొడుకు వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ నలుగురు వచ్చారు. వస్తే ఆయన మంచి డేట్ ఆఫ్ బర్త్లో పుట్టాడు, thirty four.
హుహు.
Among the number seven series this number is the best number. మంచి వ్యక్తి, మంచి ఆధ్యాత్మికవేత్త. ఆ బొట్టు అదంతా చూస్తే మనిషిని చూస్తే అర్థమైపోయింది కదా. చూడంగానే మంచి రైతు, అంటే వేరే ఇబ్బందికరమైన వ్యక్తి కూడా కాదు, బిజినెస్ చేసి అలాంటి వ్యక్తి కూడా కాదు. అన్నీ బాగున్నాయి, చక్కగా అన్నీ చూసుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం, ఇలా ఇలా ఉండిద్దని, మీ లైఫ్ ఇలా ఇలా ఉండిద్దని అన్నీ మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది.
హ్మ్.
అయిపోయినాక <clears throat> ఆయన సంతకం చూసా. అదేం సార్ మీకు కేసు ఉందా అని అడిగా.
ఆ!
వాళ్ళ ఫ్రెండ్స్ అలా ఆగిపోయారు. అవునండి ఉందండి అంటే ఆ సంతకాన్ని బట్టి కేసులు ఏర్పడతాయి.
హుహు.
ఆయన ఏం చేశాడంటే ఆయన పేరుకి అందరూ కూడా ఒక మార్జిన్లో బతకాలి మనం.
హ్మ్.
మార్జిన్ నుంచి లెఫ్ట్కి వచ్చేసాడు.
హుహు.
ఎవరికైతే మార్జిన్ దాటుతారో వాళ్ళు తప్పనిసరిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, పర్టికులర్గా లీగల్ ప్రాబ్లం. ఇప్పుడు మనమైనా ఒక మార్జిన్లో వెళ్ళాలి, మార్జిన్ దిగితే ఆటోమేటిక్గా ప్రాబ్లం ఫేస్ చేస్తాం కదా.
అవును.
రోడ్డు మీద అయినా మార్జిన్ దిగకూడదు కదా, దిగితే ప్రాబ్లం ఫేస్ చేస్తాం కదా. అలా మార్జిన్లోనే ఉండాలి. ఆ సంతకం కూడా అంత అంత ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆయన చూడంగానే చెప్పా, ఈ సంతకం బాగాలేదండి, దీనివల్ల లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి అని. ఒక ఆయన నేను ఇలా సంతకం వల్ల ఇలా ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అని చెప్పి చెప్తే, ఒక ఆయన అమెరికాలో ఈ లీగల్ ప్రాబ్లమ్స్ వల్ల అమెరికాలో జాబ్ మానేసి విజయవాడ వచ్చాడు.
హుహు.
ఆ కేసులు గొడవలో వచ్చి నా ప్రోగ్రాం చూశాడు. చూసి నేను ఇలా సంతకం ఇలా ఉండకూడదు, ఇలా మార్జిన్స్ ఇలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలని చెప్తే ఆ విధంగా ఫాలో అయితే ఆయనకి కోర్టు కేసులన్నీ పోయినాయి. అన్నీ పోయినాక నా దగ్గరకు వచ్చాడు.
హ్మ్.
సార్ ఇలా మీరు చెప్పినట్టు నేను ఫాలో అయ్యానండి, ఇలా నా కేసులన్నీ పోయినాయి, కానీ ఇది ఒక అద్భుతమైన శాస్త్రం, చాలా బాగా ఉపయోగపడింది నాకు.
హ్మ్.
మళ్ళీ నేను ఇప్పుడు అమెరికా వెళ్ళిపోయి నా జాబ్ నేను చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి సంతకం చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
హ్మ్.
సంతకమే కాదని ఎలా పడితే అలా గీసేస్తారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక అమ్మాయి, వాళ్ళ నాన్న అమ్మాయి కలిసి వచ్చారు. ఏం చెప్పిందంటే అమ్మాయి, నేను పెళ్లి చేసుకోను అని చెప్తుంది.
హ్మ్. హ్మ్.
సరే వచ్చింది, ఏంటమ్మా అంటే నేను పెళ్లి చేసుకోదలుచుకోలేదండి అన్నీ వాళ్ళ నాన్న తెచ్చాడు. ఏంటమ్మా అంటే ఆ సంతకం చూసి, ఎందుకమ్మా నీకు పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియాడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడిగా. ఎస్ ఉన్నాయండి, అందుకనే నేను పెళ్లి చేసుకోదలుచుకోవాలా.
హ్మ్.
తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంటే పాజిటివ్గానే ఉంది అమ్మాయి చాలా.
ఓకే.
తర్వాత భర్తను ఇబ్బంది పెట్టడం, సంతానం లేదని చెప్పి వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ ఎందుకు, నాకు ఉన్న నా హెల్త్ ప్రాబ్లమ్స్ నాకు ఉన్నాయి కాబట్టి నేను మ్యారేజ్ చేసుకోదలుచుకోలేదండి, కాబట్టి మా నాన్నగారు చెప్తే వినటం లేదు, మీరన్నా చెప్పండి.
హ్మ్.
వాళ్ళ నాన్నేమో పెళ్లి చేసుకోమని చెప్పడానికి తెచ్చాడు, ఈమెమో మా నాన్నకి కాస్త చెప్పండి నా ప్రాబ్లమ్స్ ఇలాంటివండి అని.
అవును.
ఆ అమ్మాయికి సంతకం కరెక్ట్ చేసినాక హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయ్యి పెళ్ళి అయితే పిల్లోడికి కూడా నేనే పేరు పెట్టా.
అబ్బా!
ఇలాంటివి అసలు ఎక్కడికక్కడ వచ్చి చూస్తే కానీ తెలియదమ్మా ఎవరికి వాళ్ళకి. ఊరినే జనం ఊరినే అబ్బా ఈ రైమాన్ ఏందో ఈయన బె పీకుడు గాడని ఊరినే రారమ్మా. రిజల్ట్ వస్తే ఆ రిజ ఆమె అమ్మాయి ఏం చేసింది తెలుసా, వాళ్ళ సాఫ్ట్వేర్ ఆఫీస్ వాళ్ళందరితో కూడా ఇలా ఆయన దగ్గరికి వెళ్ళాను, నీ హెల్త్ ప్రాబ్లం చెప్పాడు, క్లియర్ చేశాడు.
హ్మ్.
క్లియర్ అని నేనేం చేయను, ఆ Remedies Clear అయ్యి నాకు ఇలా అయింది అని ఇంకొకరితో చెప్తే వాళ్ళు మళ్ళీ వస్తే అలా వస్తే ఇలా నడిచిద్ది ఇది అంత, ఇది ఒక వ్యవస్థ.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
అంతేగాని నేను నేను అటు చేస్తాను నేను ఇటు చేస్తానంటే జనం నమ్మడానికి పిచ్చోళ్ళు కాదు. ఇందాక ఫస్ట్ ఏం చెప్పాను, ఎంత పెద్ద హీరో అయినా సబ్జెక్ట్ లేని సినిమా ఆడదు అనేది అందరికీ తెలుసుగా.
ఆడదు. అవును.
మరి ఇరవై ఐదేళ్ల నుంచి ఈ సినిమా నడుస్తుంది నడుస్తుందంటే దాని అర్థం ఏంటి, ఎంతో కొంత రిజల్ట్స్ వస్తేనే కదా. నిన్నైతే ఒక ముస్లిమ్స్ ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళ బ్రదరు వాళ్ళ సిస్టర్ వచ్చారు.
హ్మ్.
అది చూడంగానే ఏందమ్మా ఏంది ఎన్ని ఆపరేషన్లు అయినాయి ఏంది అన్న, ఐదు ఆపరేషన్లు అయినాయి అంట.
అబ్బా!
జాతకంలో అది కూడా చూపించింది, ఐదని చూపిలా.
ఆ!
ఈ అమ్మాయికి హెల్త్ డిస్టర్బెన్స్ సిజరిన్ అయిందని చెప్పి చూపించింది. అడగంగానే ఆ అమ్మాయి అందుట్లో ఏడో తారీఖు పుట్టింది, మంచి నమాజీ అంటే బాగా ఆధ్యాత్మిక చింతన ఉన్నవాళ్ళు, ఇవన్నీ నమ్మరు.
హ్మ్.
అలాంటిది అమ్మాయి అసలు ఆపరేషన్ల గురించి అడగంగానే అదిరిపోయింది.
హ్మ్.
వాళ్ళ తమ్ముడు అంటున్నాడు, అందుకనే నేను తెచ్చింది, ఇలా అన్నీ అన్నీ చెప్తారు అన్నీ చేస్తారు అని చెప్పి చెప్పి వాళ్ళ బ్రదర్ చెప్పడం, ఆ అమ్మాయికి రెమెడీస్ ఇవ్వటం, ఆ అమ్మాయి ఆ రెమెడీస్ ఫాలో అవటం, ఇలా జరుగుతూ ఉంది.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అమ్మ, నేను వచ్చేటప్పటికి హిందువులకి హిందువులకి తగ్గట్టుగా రెమెడీస్ ఇస్తా, ముస్లిమ్స్కి ముస్లిమ్స్కి తగ్గట్టు రెమెడీస్ ఇస్తా, క్రిస్టియన్స్కి క్రిస్టియన్స్కి తగ్గట్టుగా, అలా ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళకి నేను అలా రెమెడీస్ ఇవ్వటం జరుగుతుంది.
ఓకే.
చక్కటి రిజల్ట్స్ వస్తున్నాయి. అలా వస్తుంది కాబట్టి జనం కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. నేను పర్టికులర్గా నేను అనుకోవటం ఏంటంటే, భగవంతుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పనికి, నిన్ను యాంకరింగ్ చేయమని, వాళ్ళని కెమెరా తీయమని, వీళ్ళని ఇంకో పని అని, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పని కోసం పంపిస్తాడు. నన్ను ఆ భగవంతుడు ఇలా కొంతమందికి ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి రెమెడీస్ ఇచ్చి ఇలా చేయమని ఆ భగవంతుడు పంపించటం వలన ఆయన మాట ప్రకారమే నాకు ఈ వృత్తి ఎన్నుకోవటం, ఈ వృత్తిలో ఇలా అన్నీ జరుగుతున్నాయి, మంచి రిజల్ట్స్ రావటం అన్నీ కూడా జరుగుతున్నాయి.
హ్మ్.
కాబట్టి కొంతమంది ఆలోచించుకొని ప్రయత్నం చేయండి, మంచి రిజల్ట్స్ పొందండి.
ఓకే. సార్, న్యూమరాలజీలో ముప్పై ఆరు అనే సంఖ్య, థర్టీ సిక్స్ నంబర్ ఎలా ఉంటుంది?
డేట్ ఆఫ్ బర్త్లో ఎటు తిరిగి ముప్పై ఆరు ఉండదు, అది అందరికీ తెలిసిన విషయమే.
ఉండదు. అవును.
మరి ముప్పై ఆరు ఏడు నుంచి వచ్చిందంటే డేటు మంత్ ఇయర్ కలిపితే థర్టీ సిక్స్ వస్తుంది.
ఓకే.
సో యాక్సిడెంటల్ నంబర్, జనరల్గా యాక్సిడెంట్స్ చేసేటువంటి నంబర్ మూడు ఆరు, రివర్స్ నంబర్ ఆరు మూడు మూడు ఆరు,
ఆ!
ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ నంబర్, పర్టికులర్గా చాలామందిని డిస్టర్బ్ చేస్తున్నటువంటి నంబర్. మీరు మీ ఫోన్లో నిన్న ఓఆర్ఆర్లో పోయిన వారం సౌమ్య అనే అమ్మాయి ఓఆర్ఆర్ మీద డిస్టర్బ్ అయింది, ఆ పేరు సౌమ్య అని కొడితే థర్టీ సిక్స్.
ఆ!
ఇది ఏం చేస్తుందంటే ఇట్లా ఫ్యామిలీని మెయిన్ కొడుతుందమ్మా దెబ్బ.
ఓకే.
అక్కడ ఏమన్నాడంటే they will face worries caused by women అన్నాడు. ఆడవాళ్ళు మగవాళ్ళ వలన, మగవాళ్ళు ఆడవాళ్ళ వలన డిస్టర్బ్ అవుతారు,
హుహు.
లేదా యాక్సిడెంట్స్ అవుతాయి. ఒక్కసారి యాక్సిడెంట్ అయిందంటే ఇంకా లైఫే చాలా డిస్టర్బ్డ్గా ఉంటుందమ్మా. మీరు అనుకోవచ్చు, లేదండి బాగానే ఉన్నాడు, బాగానే ఉంటాడమ్మా. ఒక్కసారి భగవంతుడు ఇచ్చిన ఈ శరీరానికి ఎక్కడైనా ఘాటు పడిందంటే దాని పని అది చేస్తూనే ఉంటుంది. అందుకని మీరు ఏ పని మీద హాస్పిటల్కి వెళ్ళినా మీకు ఇంతకుముందు ఏమైనా సర్జరీ జరిగిందా అని ఫస్ట్ వాడు అడుగుతారు.
అవును. అడుగుతారు. కరెక్టే.
అంటే దాని ఎఫెక్టే ఇది అని. నువ్వు ఎంత బాగు చేయించుకున్నా, ఎంత ఇదైనా, ఎంత సెట్ రైట్ అయినా దాని రిజల్ట్సే ఇది అని
ఆ! ఓకే.
అర్థమైంది తల్లి. అందుకని ఆ ముప్పై ఆరు డేటు మంత్ ఇయర్ కలిపితే ముప్పై ఆరు వచ్చిన పేరులో ముప్పై ఆరు వస్తుంది. అది జస్ట్ మనం ఎవరికి వాళ్ళు ఫోన్లో కొట్టుకుంటే నంబర్ ఎంతో చెప్పేసిద్దమ్మా, థర్టీ సిక్స్ రివర్స్ నంబర్, ఆరు పువ్వులు మూడు కాయలు, మూడు పువ్వులు ఆరు కాయలు.
అవునవును. అవును. ఓకే. ఓహ్!
Accidents, family disturbances.
అచ్చా.
కొంతమంది ఫ్యామిలీ కలిసే ఉంటారు, ఇరవై నాలుగు గంటలు తాగటం, భార్యను కొట్టడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఇలా జరుగుతూ ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
ఫ్యామిలీ మళ్ళీ కలిసే ఉంటారు. అంటే కాన్బట్ పొజిషన్లో కొన్ని కొన్ని అలా ఉంటాయి.
ఓకే.
అంటే ఏదో ఒక విధంగా అయితే ఇబ్బంది అయితే పెడుతూనే ఉంటుంది. ఆ నంబరు పెట్టకుండా అయితే వదలదు, ఏదో ఒక రకంగా.
ఏదో ఒక రకంగా. ఓకే.
మెయిన్గా యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కాలు కానీ చేయి కానీ ఇరిగిపోవటం, ఇలా ఇబ్బంది పడటం జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
నేను అనేది ఏంటంటే ఈ డేటు మంత్ ఇయర్ కలిపితే ముప్పై ఆరు వస్తే ఇలా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి దాన్ని నలభై ఐదో నంబర్లో పేరు పెట్టుకుంటే మూడు ఆరు తొమ్మిది నాలుగు ఐదు తొమ్మిది,
ఉమ్. తొమ్మిది.
diseases also get cured.
Okay.
It also assures a permanently happy life. చూసారా, ముప్పై ఆరు అయినా మూడు ఆరు తొమ్మిది, నలభై ఐదు అయినా నాలుగు ఐదు తొమ్మిది.
తొమ్మిది.
ఈ మూడు ఆరేమో ఫ్యామిలీ లైఫ్ని లేదా యాక్సిడెంట్స్, ఉమెన్ వల్ల మ్యాన్, మ్యాన్ వల్ల ఉమెన్ ఇలా ఇబ్బంది పడతారు. అదే తొమ్మిది నలభై ఐదు ఒకవేళ ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ చేసిద్ది.
ఉమ్మ్.
It also assures a permanently happy life, మంచి లైఫ్ ఇస్తుంది. ఇదైతే మొన్న నీమ్స్లో ఒక ఇరవై ఒక్కేళ్ళ అమ్మాయి, ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి, వాళ్ళది కర్నూలు. ఆయన ఏదో గవర్నమెంట్ ఆఫీస్లో అటెండర్.
ఉమ్.
వాళ్ళ అమ్మాయి కోమాలో ఉండి నీమ్స్లో జాయిన్ చేశారు. ఆయన నా దగ్గరికి వచ్చి చెప్పాడు, ఏమండి ఇలా మా పాప నీమ్స్లో చేరిందండి, ఒక ఇరవై లక్షలేమో డాక్టర్లు తీసేసుకున్నారు, ఇంకొక ఇరవై లక్షలేమో మీలాంటి వాళ్ళు తీసుకున్నారు, మాలాంటి వాళ్ళు ఉంటారుగా, అది చేస్తాను ఇది చేస్తాను హోమం చేస్తాను నిన్ను పైకి ఇది చేస్తాను, ఇరవై లక్షలు ఇల్లు.
అన్ని లక్షలా? అమ్మో!
ఎందుకంటే ప్రాబ్లం అలాంటిది పాపం.
ఓకే.
ప్రాబ్లం అంటే కోమాలో ఉన్నారంటే ఇది కదా.
అవునవును.
పిచ్చి తల్లి ఏమనుకుంటున్నావు, చిన్న ప్రాబ్లం ఉంటే నాంపల్లి గ్రౌండ్స్లో గ్రీన్ మ్యాట్ వేసి పూజ చేస్తాము, పది లక్షలు అవుతుంది.
ఉమ్.
నిన్నటిదాకా అదే అదే నాంపల్లి గ్రౌండ్లో మేకలు బర్రెలు అన్నీ మేత మేస్తుంటాయి. ఒక్కరోజు గ్రీన్ మ్యాట్ ఏంగానే పవిత్రం అయిపోయింది. మీరు నమ్మేవాళ్ళు ఉంటే చేయక చేయటానికి మాకేం పోయింది?
<laughs>
నిన్నటిదాకా బర్రెలు ఆవులు తిరిగేటువంటి ఆ దాని మీద గ్రీన్ మ్యాట్ వేస్తే పవిత్రం అయిపోయింది తెలుసా?
ఉమ్.
మీరు నమ్మటానికి మీరు రెడీగా ఉన్నారు కదా. మహాపుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అక్కడ పవిత్రమైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. అక్కడ వెళ్ళి అక్కడ అంటే మూడు వందలు తీసుకుంటారు ఇదే పూజ.
ఉమ్.
ఎట్టా అమ్మే ఉంగరాల చేత అయితే బాగా నొప్పి పుట్టిద్ది.
<laughs>
నాంపల్లి గ్రౌండ్లో అయితే కనీసం ఐదు ఆరు లక్షలు ఖర్చు అయింది కాబట్టి బాగా చేశాడు పూజ, బాగుండిద్ది.
ఉమ్.
అదే ఇక్కడైతే మూడు వందలు తీసుకుంటే ఎట్లా నచ్చిద్ది, నచ్చదు అనమాట.
ఉమ్.
అందుకని అలా జరిగిందంటే వస్తే ఏం వద్దమ్మా, ఫోను ఛార్జింగ్ పెట్టి ఇరవై నాలుగు గంటలు ఛార్జింగ్ పెట్టి నలభై ఐదో అధ్యాయం గురుచరిత్ర నలభై ఐదో అధ్యాయం వినిపించండి. ఇప్పుడు డాక్టర్లు కూడా యాక్సెప్టెడ్ అమ్మా, కోమాలో ఉన్న వాళ్ళకి ఇలా పాటలు అవి వినొచ్చు, అలా పెట్టుకొని నలభై ఐదో అధ్యాయం వినిపించండి అని చెప్పి చెప్పా. ఒక నెల రోజులకి ఆ అమ్మాయి లెగిసి ఆ అమ్మాయి పని ఆ అమ్మాయి చేసుకుంటుంది, పరిగెత్తుతుందని నేను అబద్ధాలు చెప్పనమ్మా, ఎందుకంటే నాకు అరవై ఏళ్ళు, ఎట్ట పడితే అట్లా ఇష్టం వచ్చినట్టుగా వంద రూపాయలు లేనోడు నా దగ్గరికి వచ్చాడు, నెలకల్లా వంద వంద పెట్రోల్ బంకులు కొన్నాడు, నెలకల్లా కోటీశ్వరుడు అయ్యాడు, ఇలా చెప్పను నేను. నా దగ్గర నేనేం చేయగలనంటే ఏదైనా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం, వివాహం కాని వాళ్ళకి వివాహం, సంతానం లే, ఇలా ఈ మినిమం కోరికలు ఉంటాయి చూడమ్మా. ఆ సమస్యకి పరిష్కారం చెబుతా. కానీ కోట్లు కావాలి, నెల రోజుల్లో కోట్లు, నెల రోజుల్లో ఇది, ఇవన్నీ నేను చెప్పలేనమ్మా. నా దగ్గర నా దగ్గర ఆ రెమెడీస్ కూడా లేవు. ఎవడు చూసినా కోట్లు తప్పితే అసలు అసలు ఆ ఫోన్లో ఏదన్నా తీయంగానే కోటీశ్వరుడు అలా ఈ ఈ రాశి వాళ్ళు నెల రోజులు పదిహేను రోజుల్లో కోటీశ్వరుడు అయిపోతాడు, వీళ్ళు వంద కోట్లు సంపాదిస్తారు. అన్నీ నమ్మే మాటల. వంద కోట్లు సంపాదిస్తే మరి ఇన్ని రోజుల నుంచి ఇన్ని రోజుల నుంచి నువ్వే యాంకర్గా చేసుకుంటున్నావు కదా, మరి నువ్వెందుకు అవ్వవు కోటీశ్వరుడు? సరే వద్దు, ఈ న్యూమరాలజిస్ట్ ఎందుకు అవ్వటంలా కోటీశ్వరుడు? కనీసం నీ పేరేగా, నువ్వే మార్చుకోవచ్చుగా, నువ్వే అవ్వచ్చుగా కోటీశ్వరుడు. మరి నువ్వెందుకని టీవీలకి డబ్బులు కట్టవు, ఇంకో చోట డబ్బులు కట్టవు, అన్ని చోట్ల అప్పులే కదా. నేను అంటుంది అది. నేను చెప్పేది మినిమం మినిమం ఉంటాయి కదమ్మా, నేను ఉద్యోగం అనో లేదా వ్యాపారం అనో లేదా ఇంకో, వీటికి భగవంతుడిని నమ్ముకొని చక్కటి రెమెడీస్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. మన లైవ్లీహుడ్ని బెటర్గా నడుపుకోవటానికి బెటర్గా నడుపుకోవటానికి ఇలా బాగుంటుంది. అలా అమ్మాయి ఆటోమేటిక్గా అమ్మాయికి హెల్త్ బాగయ్యి అమ్మాయి పనులు అమ్మాయి చేసుకుంటూ చక్కగా ఉంది. ఈ విధంగా ఉంటాయి. కాబట్టి నెగిటివ్ నెంబర్స్ లేకుండా చేసుకోండి మీ పేరులో. ఫైనల్గా నేను మీకు చెప్పేది ఏంటంటే పాజిటివ్ నెంబర్స్ లేకపోయినా పర్లేదు, నెగిటివ్ నెంబర్స్ ఒకవేళ మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఉన్నాయేమో చూసుకోండి. ఉంటే దాని పని అది చేస్తుంది. కాబట్టి అవి లేకుండా చూసుకుంటే మీ లైఫ్లన్నీ కూడా బాగుంటాయి. నమస్కారం.
నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.